ఒక పెద్ద సినిమాకి మినిమం 3 మంత్స్ అన్న పోస్ట్ ప్రొడక్షన్ టైం ఉండాలండి. ఐడియల్లీ 6 మంత్స్ కావాలి ఎనీ సినిమాకి. 6 నెలలు, 6 నెలలు పోస్ట్ ప్రొడక్షన్ అనేది మీరు ఆ సినిమాని అలా దాన్ని క్యూరేట్ చేయలేరు, ఫైన్ ట్యూన్ చేయలేము. అదండి, that is the learning.
Post production తొందర చేయడం వల్లే అది ఫెయిల్ అయింది.
అంటే మీరు చూసుకోలేరండి. మీరు రిలీజ్ ముందు రోజు ఫస్ట్ కాపీ వస్తుంది, మీరు ఏం చూసుకుంటారు?
అంటే మొత్తం అయిపోద్ది కదా షూటింగ్.
షూటింగ్ మొత్తం అయిపోతుంది, ఫస్ట్ కాపీ ఫైనల్ అవుట్పుట్ ముందు రోజు సాయంత్రం వస్తుంది. నేను వందల కోట్లు పెట్టి సినిమాలు తీస్తా. మీకు ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు డంగల్ అనే సినిమా వస్తుంది రేపు డిసెంబర్ 23 ఆమీర్ ఖాన్ గారిది. ఆయన 3 నెలల నుంచి అందరికీ సినిమాలు చూపిస్తున్నాడు ఇంటికి పిలిచి. 3 నెలల నుంచి సినిమా అందరికీ చూపిస్తున్నాడు ఆయన. సో ఫస్ట్ కాపీ అనేది ముందు you have to take it out way ahead of time అండి. మా గాజీ సినిమా మేము మొత్తం ఫోకస్ గ్రూప్ చూపిస్తున్నాం. సినిమా ఫస్ట్ కాపీ తీసి నవంబర్లో 3 నెలలు రిలీజ్ ముందు ఒక ఫోకస్ గ్రూప్ ఒక 50 మెంబర్స్ చూపించి వాళ్ళ ఇన్పుట్స్ తీసుకుని కరెక్ట్ చేస్తున్నాం. ఆ కంఫర్ట్ పెద్ద సినిమాలకు ఉండలేదండి. ఎందుకంటే మార్కెట్ డైనమిక్స్, వందల కోట్ల వ్యవహారం, ఒక డేట్ అనుకుంటున్నాం, ఆ డేట్కి వెళ్ళిపోవాలి, ఆ ప్రెషర్ ఉంటుంది. అది అంటే నేను పెద్ద సినిమాలు ఒకటి రెండు చేసాము, బట్ జనరల్ మార్కెట్ డైనమిక్స్ చెప్తున్నానండి. మీరు అడిగిన ప్రశ్నకి ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదంటే పోస్ట్ ప్రొడక్షన్ టైం ఉండలేదండి. మీ film is made only in pre production, post production, shooting is only insignificant part.